హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. ముందుగా ప్రేక్షక దేవుళ్ళందరికీ నమస్కారం. ఇదిగో మేమైతే నర్సరీలోకి వచ్చినాం, నీళ్ళు కొడుతున్నాం అనమాట. ఇక ముగ్గురం వచ్చినాం. నేనైతే నీళ్ళ డ్యూటీ, ఇంకా వదినేమో కలుపు బిక్కుతుంది, ఇంకో పెద్దమ్మేమో కొన్ని సంచులు ఉంటే నింపేది ఉంటే నింపుతుంది. ఇంక ఈరోజు అయితే మేము అందరం వచ్చినాం ఫ్రెండ్స్. మీరు అందరు జాతరకి వెళ్ళిరా, ఎలా వెళ్ళిర్రు, ఏం చేస్తుర్రు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే తెలియజేయండి. ఇలా మాతో పాటు ఈరోజు అయితే నారాయణగూడ పోలుగానే వచ్చిర్రనమాట. మట్టి తీసుకెళ్తుర్రు. ఇక్కడ మట్టి మిలిగిందనమాట. రెండు ఊర్లకు ఒకటే నర్సరీ కాబట్టి అందరం కలిసి చేసుకుంటాం. ఇదిగో ట్రక్కులో అయితే మట్టి నింపుతున్నాం. అక్కడ కానీ సంచులు పెట్టాలి కదా, నర్సరీ అనేది ఒక వేల మొక్కలు అయితే పెంచాలి, అందుకోసం అక్కడ కొద్దిగా తక్కువ పడ్డదంట. వాళ్ళు వచ్చిర్రు, వాళ్ళు రాబట్టి వాళ్ళతో పాటు మేము కూడా ట్రక్కులో మట్టి అయితే పోస్తున్నాం. ఇదిగో మా వాళ్ళు అందరు చూడండి కలిసిమెలిసి ఎలా పని చేసుకుంటుర్రో. అందరం కలిస్తేనే సంతోషం కదా. కరువు పని కాడికి వస్తే ఊరంతా ఒకటిగా ఉంటుంది. అందరం కలిసి అయితే చేస్తాం ఫ్రెండ్స్ మేమైతే పని. ఇదిగో మట్టి ట్రాక్టర్లో పోస్తున్నాం. మీ కల్లి నర్సరీ పని ఎలా చేస్తారు ఏంటి అనేది కామెంట్ బాక్స్లో తెలియజేయమంటే తెలియజేయలేదు, చేయండి ఫ్రెండ్స్. అంటే ఊరికో తీరుగుంటుంది కదా నర్సరీ, అందుకోసమే చెప్పమని చెప్తున్నాను. ఇక మా కాడనైతే ఈరోజు చాలా సంతోషంగా ఉంది. నిన్న మొన్న అయితే ఇద్దరమే బిక్కు బిక్కుమంటూ ఉండేది. ఈరోజు అయితే ఇంతమంది కదా, అందుకోసం అయితే ఇంతమంది కదా, అందుకోసం అయితే ఇక మంచిగా పని చేస్తున్నాం. మా వాళ్ళు కూడా వెళ్ళి మట్టి పోస్తుర్రు, కరెంటు పోద్ది కదా, అందుకోసం అయితే నేనైతే ఇక నీళ్ళు కొడుతున్నా ఫ్రెండ్స్. చూసిర్రు కదా మా కల్లి కరువు పని అయితే ఇలా చేస్తారనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.